Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm magnet for all success. నన్ను వెతుక్కుంటూ సక్సెస్ నన్ను వెతుక్కుంటూ వస్తుంది. డిమాండింగ్, లైక్ డిమాండ్ చేయాలి. మన సెల్ఫ్ వర్త్ని మనం తగ్గించుకోకూడదు అని నా ఉద్దేశం. అండ్ అలాగే మన గురించి మనం తెలుసుకోగలగాలి. మన గురించి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు ఇతరుల్ని అర్థం చేసుకునే శక్తి సామర్థ్యం అనేది మనకి వస్తుంది. ఓకే, చిన్న పాయింట్. సో ఈరోజు ఏంటి టాపిక్? ప్లానెటరీ చేంజెస్ జరగబోతూ ఉన్నాయి. ఫ్రమ్ మే ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీన్త్ లోపల ప్లానెటరీ అంటే గ్రహాలు మారబోతూ ఉన్నాయి, చేంజ్ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ గురుగ్రహం మే ఫిఫ్టీన్త్న మారారు, ఆయన గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడు పర్టికులర్గా మన మన వేలోకి వస్తే మే ట్వంటీ ఫిఫ్త్ నుంచి శని భగవానులు మేషరాశిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు మీరు గత రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాల నుంచి ఇది వార్నింగ్ సైన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, గత రెండు సంవత్సరాలుగా మీరు రాసులు అంటే మేషరాశి, కర్కాటక రాశి, మకర రాశి, తులారాశి, ఈ రాశులలో ఉన్న వ్యక్తుల్ని మీరు అబద్ధాలతో చీట్ చేసిన, పర్టికులర్గా ఈ రాశిలో ఉన్న వ్యక్తుల్ని మీరు చీట్ చేసున్న, అబద్ధాలు చెప్పి మెస్ అనేది వాళ్ళ లైఫ్లో క్రియేట్ చేసున్న, వాళ్ళని ఎమోషనల్గా హర్ట్ చేసున్న, వాళ్ళ లైఫ్తో మీరు ఆడుకొని ఉన్న, వాళ్ళ లైఫ్లో మీ సెల్ఫిష్ కోసం వాళ్ళని బలి చేసిన, రాసి పెట్టుకోండి. ఇప్పుడు శని భగవానులు మీకు కర్మ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఈ రాసుల్లో ఉన్న వారి గురించి. రెండు సంవత్సరాలుగా వీళ్ళ లైఫ్లో మీకు ఎంత మెస్ అంటే అంత క్రియేట్ చేసి ఉంటే కనుక మీకు కర్మ అనేది వస్తుంది బ్యాక్. ఇప్పుడు శని భగవానులు స్కేల్ని బ్యాలెన్స్ చేయబోతూ ఉన్నారు. ఇలా ఇప్పటి వరకు మకర రాశి వాళ్ళు లేకపోతే లిబ్రా తులా రాశి వాళ్ళు ఇలా అయిపోయి ఉన్నారు. బట్ ఇప్పుడు శని భగవానులు ఇలా తీసుకురాబోతూ ఉన్నారు, స్కేల్ని బ్యాలెన్స్ తీసుకురాబోతూ ఉన్నారు.
మే ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఆయన ఏ మేషరాశిలోకి మారబోతూ ఉన్నారు. ఎస్పెషల్లీ సెప్టెంబర్ ఒకటి వరకు ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఈ వీరికి మీరు ఏదన్నా చెడు చేసుంటే ఇప్పుడు కర్మ అనేది రిటర్న్ అనేది వస్తూ ఉంది. ఈ రాశుల వాళ్ళు బాధపడి ఉంటే చాలామంది, ఎస్పెషల్లీ నేను మకర రాశి గురించి చెప్తా. అసలు మకర రాశి వాళ్ళ గురించి చెప్పాలి, ఒకరోజు నేను టాపిక్ చెప్తాను. ఇప్పటి వరకు వాళ్ళ శని భగవానులు మకర రాశిలో ఉన్నారు, ఏలినాటి శనిలో ఉన్నారు, అందుకే వాళ్ళకి బాధలు ఇవన్నీ వచ్చాయని నేను పాస్ట్ వీడియోలో లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇప్పుడు అదనేది వాళ్ళకి వాళ్ళ ఫాదరే శని భగవానులు తండ్రి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళని తప్పుల్ని సరిదిద్ది, వాళ్ళు చేస్తున్న తప్పు ఒప్పుల్ని సరిదిద్ది అలా కాదు ఇలా కాదు అని అయి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు తండ్రి తమ కుటుంబాన్ని సరిదిద్దుకున్నారు. ఎవరైతే తన కుటుంబంలో ఉన్న వ్యక్తుల్ని పాడు చేయాలని చూశారో ఇప్పుడు వాళ్ళకి దండన అనేది విధించబోతూ ఉన్నారు. ఖచ్చితంగా వస్తుంది. ఎలా అంటే తమ కుటుంబంలో ఉన్న వ్యక్తులకి బెల్ట్ తీసుకొని నువ్వు సరకంగా ఉంటావా లేదా అని ఎలా అయితే బాధ పెడేశారో, ఇప్పుడు వాదే వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల మీదకి వేరే వాళ్ళు హాని చేయాలని వస్తే వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ ఉంటుందో ఈ సింగిల్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా చుక్కలు కాదు కదా, దేవుడు కూడా అడ్డు రాలేడు. నానా రకాలుగా బాధలు అనేది పడబోతూ ఉన్నారు. ఈ ఎస్పెషల్లీ ఈ సైన్స్లో ఉన్న వాళ్ళని మీరు మెస్ అనేది వాళ్ళ లైఫ్లో క్రియేట్ చేసి ఉంటే. ఈ విషయం పక్కన పెడితే ఈ రాసుల వాళ్ళే వేరే వాళ్ళకి చెడు ఉద్దేశంతో ఏదన్నా చేస్తూ ఉంటే ఇది కర్మ అనేది మీకు కూడా తగులుతుంది. ఎందుకంటే ఆయన న్యాయమూర్తి, న్యాయంగానే బ్యాలెన్స్ చేస్తారు కర్మని. మీరు చేసుకున్న స్వయంకృత అపరాధాలకే మీరు బాధని అనుభవిస్తారు. అది ఏ రిలేటెడ్ అయినా సరే, ఏ కారణమైనా కావచ్చు, అది ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే మీరు మీరు చేసుకున్న స్వయంకృత అపరాధాలకే మీరు కర్మ అనేది అనుభవించబోతూ ఉన్నారు. ఓకే, ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ నాలుగు రాసుల వాళ్ళని నేను చెప్పాను. మేషరాశి, కర్కాటక రాశి, మకర రాశి, తులారాశి వాళ్ళు చాలా బాధలు పడ్డారు లాస్ట్ రెండు సంవత్సరాల నుండి, గత రెండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు వీరికి మంచి బూస్టప్ అనేది రాబోతూ ఉంది. మంచి ఎనర్జీగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకెళ్తారు. అలాగే వాళ్ళు గతంలో వాళ్ళు పడిన కష్టానికి ప్రతిఫలం అనేదే లేదు, చూడలేదు. వర్క్ రిలేటెడ్ అయినా, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అయినా ఇచ్చారు, కష్టపడారు, ఓవర్గా హార్డ్ వర్క్ చేశారు రెండు సంవత్సరాలుగా, కానీ ప్రతిఫలం అనేది రాలేదు. కానీ ఇప్పటి నుంచి వీరికి ఇట్లా జస్ట్ మీరు వెళ్ళి ఒక మాట అంటే అక్కడ పని అయిపోతుంది అనమాట. అడిగిన మంత్రం అడిగినంత మాత్రాన. అంటే మీరు ఇప్పటి వరకు కష్టపడినా ఫలితం రాలేదు, ఇప్పుడు జస్ట్ మీకు అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది ఈ నాలుగు రాశుల వాళ్ళకి. Okay, so all the best for for these four signs. But ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే మ్యానిపులేట్ చేశారో, అబద్ధాలు చెప్పారో, బిహైండ్ సీన్స్ చీట్ చేశారో వాళ్ళకి మాత్రం ఈ రాశిలో ఉన్న వారికి, చీట్ చేసిన వారికి ఖచ్చితంగా కర్మ అనేది వెంటాడబోతోంది. సో మీరేం చే మరి తెలిసి తెలియక మేము చేస్తున్నాము, మరి మేమేం చేయాలి? ఈ రాశుల వాళ్ళకి మేము ఆల్రెడీ చేసున్నాము, మరి మేమేం చేయాలి అని అంటే దేవుడికి మొక్కండి అంతే. కర్మకి దేవుడు కూడా అడ్డు అడ్డు రాలేరు, ఆయన కూడా రారు. మీ దేవుడు ఇష్ట దేవుడు ఎవరైనా కానీ దాన్ని తగ్గించగలరు తప్ప దాన్ని అడ్డుకునే శక్తి దేవుడికి కూడా లేదు కర్మకి. ఓకే, సో ఇది టాపిక్. సో జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి మెస్ ఎవరికైనా క్రియేట్ చేసుంటే కనుక ఈ కర్మని రెడ్యూస్ చేసుకునేదానికి మీరు ప్రయత్నాలు చేయండి. సో ఈరోజు love related love related spell ఒకటి ఇవ్వబోతూ ఉన్నాను. ఇది ఈ స్పెల్ ఎలా వర్క్ అవుతుంది అని అంటే, రోజు మనం టిప్ ఇస్తాం కదా, అలాగా ఏంజల్ నెంబర్ సిరీస్లో మనం ఆల్రెడీ ఉన్నాము. అది నేను రేపు చెప్తాను ట్రిపుల్ సిక్స్ గురించి. ఈరోజు టాపిక్ ఉందని చెప్పేసి నేను చెప్పలేదు. అండ్ ఈరోజు టిప్ ఏంటి, ఒక as usual red marker, as usual ఒక షీట్ పేపర్ ఒకటి తీసుకోండి. తీసుకొని, అంటే నేను స్పీడ్గా చెప్పేస్తున్నాను, లాంగ్ అవుతుంది, మళ్ళీ మనం రీడింగ్ చూడాలి. సో ఇక్కడ white sheet paper, red marker use చేయాలి. ఇక్కడ మీరేం చేస్తారంటే సర్కిల్ గీసుకోవాలి రెడ్ మార్కర్తో. అంటే పెన్నుని ఇట్లా మధ్యలో లేపి లేపి అలా చేయకూడదు. జస్ట్ ఒకసారి పెట్టామా ఇట్లా రౌండ్ గీసిన తర్వాత పన్ని పెన్ మార్కర్ని లిఫ్ట్ చేయాలి. ఎనర్జీ అనేది సర్కిల్ అవుతుంది అనమాట, బంధించబడుతుంది. ఓకే, అది మ్యాటర్. ఇక్కడ మీరు ఒక స్విచ్ వర్డ్ని రాయాలి. ఏంటి? Purge, confess, together. ఇక్కడ పర్జ్, కన్ఫెస్, టుగెదర్ ఈ స్విచ్ వర్డ్ని మీరు మధ్యలో రాయాలి. ఇక్కడ పైన your name, మీ పేరు రాయాలి. ఇక్కడ రాసి త్రీ లైన్స్ క్రాస్ చేయండి. కింద మీ పర్సన్ పేరు.
కింద మీ పర్సన్ నేమ్ రాసి త్రీ టైమ్స్ సర్కిల్ చేయండి. ఓకే, ఇక్కడ సైడ్ సెవెన్ ఫోర్ సిక్స్ ఈ నెంబర్ని రాసి దీనికి కూడా ఇది ఇది ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. ఓకే, ముందు రాసేయండి. ఇది క్లారిఫికేషన్ ఏంటి, ఇది ఎందుకు. పర్జ్ కన్ఫెస్ టుగెదర్ అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య blockages, unnecessary things, past traumas, past conflicts వల్ల ప్రజెంట్ మాట్లాడుకోవడం, ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్, ఇద్దరి మధ్యన కలిసేదానికి ఆ బ్లాకేజెస్ అనేవి, ఆ నెగిటివిటీ, ఈ రకరకాలుగా చెప్తుంటే అనేక కారణాల వల్ల బ్లాకేజెస్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఏర్పడినప్పుడు అది క్లియర్ చేసుకునేదానికి ఈ స్విచ్ బోర్డ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్యన ఈ స్విచ్ బోర్డ్ అనేది ఆ బ్లాకేజెస్ని క్లియర్ చేస్తుంది, మళ్ళీ వీళ్ళిద్దరిని కలిపేదానికి. ఇద్దరు వ్యక్తులు మీ పర్సన్తో మీరు సపరేషన్లో ఉన్నా లేదా దూరంగా ఉన్నా, లేదా కమ్యూనికేషన్ అనేది సరిగ్గా జ జరగట్లేదు, లేదు మీ పర్సన్ మీ గురించి ఎమోషనల్ ఫీలింగ్ ఉంది కానీ అది మాకు చెప్పట్లేదు, మాతో మాట్లాడాలని ఉంటుంది కానీ మాకు ఎక్స్ప్రెస్ చేయడం లేదు, కొంతమందికి ఉంటుంది అది చేయలేరు అనమాట. వాళ్ళకి ఉంటుంది మనసులో చాలా అంటే చాలా ప్రేమ ఉంటుంది, కానీ దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది వాళ్ళకి తెలీదు. అండ్ ఆల్సో కొంతమందికి ఈగో స్టబర్నెస్ ఇట్లాంటి కొన్ని కొన్ని ఈ కారణాల వల్ల కూడా ఆగిపోతూ ఉంటారు. అంటే చెప్పలేకపోవడం, మన గురించి ఎమోషనల్ ఫీలింగ్, మీరంటే నాకు ఇష్టము ఉంది అనేదాన్ని వాళ్ళు ఒప్పుకోలేరు అనమాట. ఇలా పైకి చెప్పలేరు. చెప్పలేని సిచ్యువేషన్స్లో ఉన్న వారికి, ఇట్లా అంతా ఉన్నవారికి ఇది బాగా యూజ్ అవుతుంది. మీరు దీన్ని ఈ స్పెల్ని క్రియేట్ చేసిన తర్వాత daily fifty one times per మీ మీ పేరు చెప్పిన తర్వాత పర్జ్ కన్ఫెస్ టుగెదర్ అని చెప్పి మీ పర్సన్ పేరు చెప్పాలి. సారీ, ఇక్కడ నేను ఇది రాశాను, ఫస్ట్ మీ పేరు చెప్పాలి, మీ పర్సన్ పేరు చెప్పాలి. సారీ, మీ పర్సన్ పేరు చెప్పి తర్వాత ఎవరికి చెప్పాలి, తను తన ఎక్స్ప్రెస్ చేయాల్సింది ఎవరికి, మీకు. సో పర్జ్ కన్ఫెస్ టుగెదర్ అని చెప్పేసి మీ పేరు చెప్పాలి. ఇలా ఫిఫ్టీ వన్ టైమ్స్ డైలీ చేయండి. మీ పర్సన్ తన ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏమన్నా కానీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ are ఇట్లాంటి బ్లాకేజెస్ ఏమైనా ఉంటే అవి క్లియర్ అవుతాయి. ఓకే, సో ఇది ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఓకే, సో దీన్ని ఏం చేస్తారు, ఏం చేయాలి దీన్ని, అదే కదా ప్రశ్న. నెక్స్ట్ త్రీ టైమ్స్ మీ వైపుగా ఫోల్డ్ చేసుకోండి. ఎక్కడైనా కావచ్చు, దేవుడి గుళ్ళో లేకపోతే మీ నేను నెంబర్ గురించి చెప్పలేదు యాక్చువల్లీ, వెయిట్. ఈ సెవెన్ ఫోర్ సిక్స్ అనే నెంబరు హార్ట్ చక్ర రిప్రజెంట్. ఈ నెంబర్ మన దీ వీటి గురించి తర్వాత చెప్తాను. ఇది హార్ట్ చక్ర. హార్ట్ చక్ర క్లోజ్ అయినప్పుడే ప్రేమని చూపించలేరు, ప్లస్ ఎదుటి వ్యక్తిలో ఉన్న ప్రేమని అర్థం చేసుకోలేరు. సో ఈ నెంబర్ని హార్ట్ చక్ర హార్ట్ చక్ర అనేది ఓపెన్ అవ్వేదానికి, ప్రేమని ఆస్వాదించేదానికి ఇది నెంబర్ అనమాట. సో వీటన్నిటిని యూజ్ చేయండి, బాగా వర్క్ అవుతుంది. మీకు వర్క్ అయిందా లేదా అనేది కూడా నాకు చెప్పండి. ఓకే, త్రీ టైమ్స్ మీ వైపుగా ఫోల్డ్ చేయండి. ఎక్కడైనా కావచ్చు, మీ ఫోన్ పౌచ్, బ్యాగ్, మీ మీ దగ్గర కావచ్చు, ఏదన్నా లేకపోతే ఇంట్లో హోమ్ టెంపుల్లో అయినా సరే దీన్ని పెట్టుకోవచ్చు, ఎక్కడైనా ఉంచవచ్చు. ఎనర్జీ అనేది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇది ఇవాళ చిన్న టిప్, కానీ బాగా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. అవిందా లేదా అనేది కూడా నాకు చెప్పండి. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏంటి, రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ మనసులో చాలా మాటలు ఉన్నాయి, చెప్పలేకపోవడం అనేది ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను. వాళ్ళు ఏదో చెప్పలేకపోతా ఉన్నారంటే మీ గురించి ఎమోషన్స్, మీరేంటి, మీరు ఎందుకు ఇష్టం, మీరంటే ఎందుకు అంత ఇది మీ పర్సన్కి, ఇదంటే ఇది. ఓకే, సో ఏంటి వారు ఎక్స్ప్రెస్ చేయలేని ఫీలింగ్స్ మా వ్యూవర్స్ పైన. యూనివర్స్, నేను రీడింగ్స్ స్పీడ్గానే తీస్తున్నాను because long అవుతుంది అందుకని. ఓకేనా? వావ్, ఆహా, అదే పడింది మా వ్యూవర్స్ గురించి. మా వ్యూవర్స్ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి యూనివర్స్, ఎందుకు వారంటే ఇది, చెప్పలేని ఫీలింగ్స్, బయట పెట్టని ఫీలింగ్స్, హిడెన్ సీక్రెట్స్, క్లారిటీ. అది కూడా పడింది, నేనేం తీలా, మీరు చూశారు. యూనివర్స్, చెప్పలేని ఫీలింగ్స్, చెప్పని ఫీలింగ్స్ మా వ్యూవర్స్ గురించి, hidden secret, why they feel about my persons. Universe, please give my correct reading. Okay, very good. Universe, please give my correct reading. మీకు ఎవరికైనా paid personal readings or remedies కావాలి అని అంటే, మీ సిచ్యువేషన్కి తగ్గ రెమెడీస్, గైడెన్స్ కావాలంటే నాకు పర్సనల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి ఏ సమస్య ఉన్నా. Memories, very good. Reading తగ్గట్టుగానే మన కార్డ్స్ వస్తున్నాయి. రైట్ నా సిచ్యువేషన్ ఇలానే ఉంది.
నేను అనుకోలేదు ఇలా తీద్దామని వీడియో, మరి అదే వచ్చింది. సారీ, ఇక్కడ రెండు కార్డులు పడిపోయినాయి, తీస్తాను. Okay, soulmate breaking point, very good. ఇది ఇటు పెడతాను, ఓకేనా? ప్లేస్ సరిపోవడం లేదు. ఓహో, సోల్మేట్, మీ పర్సన్తో మీకు సోల్మేట్ కనెక్షన్ అని తను ఇప్పుడు అనుకుంటున్నాడంట. ఇంకా కనబడట్లేదు, sorry. Soulmate connection, oh very good. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే, వన్ థింగ్ ఒక కార్డుతో చెప్పచ్చు, మీ పర్సన్కి అంటే మీకు మీ పర్సన్ తగిన వ్యక్తి కాదు అని అయితే తను అనుకుంటున్నాడు రైట్ now. అందుకే గోస్ట్ చేయడం కానీ, మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టడం కానీ, లేకపోతే మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం కానీ ఇలా అంతా చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఫీలింగ్ మీ పైన అయితే అది రైట్ now. Universe clarify చేయండి, ఎందుకు ఎందుకు universe, why they feel like that? Yes, ఇక్కడ చూడండి కార్డు తిరిగింది. మీరు ఒక ఎంప్రెస్, మీరు ఒక యువరాణి, మహారాణి. అండర్స్టాండింగ్, మీ క్వాలిటీస్, అండర్స్టాండింగ్, అర్థం చేసుకునే తత్వం, మెచ్యూరిటీ, ఎమోషనల్ మెచ్యూరిటీ, అబాండెన్స్ కలిగిన ఒక స్త్రీ. ఏదైనా క ఏదైనా సిచ్యువేషన్ని మీ కంట్రోల్లో ఉంచుకొని మీరు చక్కదిద్దే ఒక స్వభావం అనేది మీకుంది. దేన్నైనా సరే ఫేస్ చేయగల శక్తి, ఏ స్ట్రగుల్ అయినా కావచ్చు, ఏదైనా కానీ ఫేస్ చేయగల శక్తి మీకుందని మీ పర్సన్ ఫీలింగ్ అంట మీ గురించి. అందుకే నేను వారికి సరిపోను అని మీ పర్సను మీ నుంచి దూరంగా జరిగి జరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు అనేది చూపిస్తుంది. క్లారిటీ, ఇప్పుడేంటో మీ పర్సన్కి మీ గురించి క్లారిటీ వచ్చిందంట. మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీ వాస్తవం ఏంటి, నిజం ఏంటి, మీ ప్రేమకి, మీరు చూపించే ప్రేమకి, లేదా మీరు ఎందుకు మీ పర్సన్తో ఉంటున్నారు అనే వాస్తవాన్ని తను ఇప్పుడు గ్రహించారంట. అండ్ అలాగే మీ ఇంటెన్షన్ మీ ఇంటెన్షన్ వెనుకున్న హానెస్టీ, మీ నిస్వార్థపు ఆలోచనలు, నిస్వార్థం అంటే ఏ ప్రేమనిచ్చారు బట్ ఏది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, మీ పర్సన్ ఏదో టాక్సిక్ సిచ్యువేషన్లో వేరే వ్యక్తులతో ఉన్నారని. వాళ్ళని మిమ్మల్ని కంపారిజన్ చేస్తే మీ హానెస్టీ ఏంటనేది వారికి ఆల్రెడీ హిట్ చేసింది తెలుస్తుంది రైట్ now. ఎందుకు అలా ఫీల్ అవుతూ ఉన్నారు యూనివర్స్? ఎందుకు why my viewers person feel like that?
మీ హానెస్టీని తన ఈగో స్టబర్నెస్తో గుర్తించలేదు అనేది తను చూ ఇక్కడ చూపిస్తూ ఉంది. మీ మీరు ఎంత ప్రేమనిచ్చారో అదంతా కూడా తను ఆ స్టబర్నెస్ అనేది కళ్ళు తనకి మూసేసింది, తన కళ్ళని మూసేసింది, కప్పేసింది అని నేను అంటాను. అదే ఈగో, అదే స్టబర్నెస్ అనేది మీ ప్రేమని, మీ హానెస్టీని చూడనివ్వకుండా చేసింది. బట్ ఇప్పుడు ఈగో అనేది కొంచెం పక్కన పెడుతూ ఉన్నారు అని చెప్పేసి లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. ఇక్కడ కూడా మీ పర్సన్ ఇప్పుడు గ్రహిస్తున్నారు వాస్తవాల్ని, మీ ఇంటెన్షన్ హానెస్టీని తను గ్రహిస్తున్నారు. ఓకే, మీ పర్సన్కి మీరంటే ఒక ఫిజికల్ అట్రాక్షన్, ఇష్టము, కోరిక ఇట్లాంటివి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. యాజ్ యూజువల్ లైఫ్ అన్నాక అది కూడా ఉంటుంది, అది ఉంది. కానీ మీకు ఇష్టం ఉంది కదా అని చెప్పేసి కమిట్మెంట్ అనేది మీకు ఇవ్వలేదు. ఓన్లీ లస్ట్ అనేలానే ఉన్నారు. బట్ ఇష్టం ఉంది కానీ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉంచారు అనేసి అనుకుంటున్నారు. ఎందుకు యూనివర్స్ ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు? ఎస్, తన కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి ఒకటే ఒకటి రీజన్, తన finances, family stability, family related finances అనేవి తనకి సరిగా లేవు. అందుకే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతూ ఉన్నారు, ఇవ్వలేదు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అందుకే తన ఇష్టము, ప్రేమ, కోరిక ఇవన్నీ అయితే మీ పైన ఉన్నాయి, కానీ తన ఫైనాన్సెస్ అనేవి సరిగా లేవు. అందుకే తను మీకు నాన్ కమిట్మెంట్ ఇవ్వలేదు. బట్ సూన్ మీకు మీ పర్సన్తో సయోధ్య అనేది కుదురుతుంది. లేస్ మళ్ళీ మీ పర్సన్ దూరంగా ఉండుంటే కనుక ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. మెమరీస్ దూరంగా ఉన్నారని ఆల్రెడీ చూపిస్తుంది కార్డ్స్లలోనే. ఎస్, ప్రజెంట్ అయితే మీ పర్సన్ వేరే వ్యక్తులతో గ్రూప్ ఇన్వాల్వ్మెంట్స్ చూపిస్తూ ఉంది. వేరే వ్యక్తులతో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేయడం కానీ, గ్రూప్స్లలో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం కానీ, గ్రూప్స్ అంటే ఇక్కడ పది మంది కలిసి ఒకే చోట ఉండే ఒక ప్లేసెస్, అంటే అవి ఏదైనా కావచ్చు, పొలిటికల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, లేదా వర్క్ కావచ్చు, ఆఫీస్ వర్క్ ఏదైనా సరే కొలాబరేషన్ అంటే మనం కలిసి పది మంది కలిసి ఒకే మాట మీద వర్క్ చేసే ప్లేసెస్ అనమాట. అలా అంతా మీ పర్సన్ ప్రజెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాడు రైట్ now. So ఇక్కడ ఆయన దా ఆయన పనిలో ఆయన కొట్టుకుపోతూనే ఉన్నాడు. బట్ మీ మెమరీస్ అనేవి మీ పర్సన్ని హంట్ చేస్తూ ఉన్నాయి. హంటింగ్ అంటే గుర్తుకు రావటం, పదే పదే రావటం. మీ పర్సన్కి మీ మెమరీస్ గుర్తు వస్తున్నాయి. బట్ ఆయన చేసిన దిక్కుమాలిన పనులకి కొంచెం నేనే సరిగా లేను, నేనే ఇక్కడ అనుకుంటున్నాడు ఆయన నేను డిజర్వ్ కాదని. ఆల్రెడీ ఇక్కడ అదే అనుకుంటున్నాడు. గతంలో అన్ని జరిగినవన్నీ గుర్తొచ్చి ఛా నేను అలా చేయకుండా ఉండాల్సింది, ఛీ నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అనేలాగా మీ పర్సన్ అనుకుంటున్నాడు. Because right now మాత్రం మీ పర్సన్ హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నాడు విత్ గ్రూప్స్ ఇన్వాల్వ్మెంట్. మీ పర్సన్ మీది సోల్మేట్ కనెక్షన్ అని అయితే అనుకుంటూ ఉన్నాడు. మీరు మంచి వ్యక్తి, ఏమైనా లైఫ్లో నిజంగా ఉండుంటే నేను ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాడినేమో అనే ఒక థాట్ కూడా మీ పర్సన్కి వస్తూ ఉంది. డీప్ love అనేది ఉంది. మీతో కలిసి ఉంటే కనుక మీ పర్సన్కి తను ఇంకా ఈ ప్రపంచాన్నే గెలిచిన మాదిరి ఒక బూస్టప్, ఒక ఎనర్జీ అనేది వస్తూ ఉండేది, వస్తూ ఉంది మీ కనెక్షన్ గురించి అని. ఆ బూస్టప్ అనేది మీరు ఇచ్చేవాళ్ళు అక్కడ. ఇక్కడ ఉంది కదా మదర్లీ కేరింగ్ నేచర్ అని. మదర్ ఏం చేస్తుంది? తన నిస్వార్థంగా ఇస్తాం ఇవ్వడమే తన పని. ఎందుకు అలా అనుకుంటున్నారు రైట్ now? ఏం జరిగింది? ఓకే, ఇది పడింది కార్డే, తీసుకోవాలి. మీ పర్సన్ వేరే వాళ్ళతో ఇన్వాల్వ్ అయ్యారనేది ఇక్కడ ఒక కార్డుతో చెప్పొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, థర్డ్ పార్టీతో ఉన్నా కానీ తనకు సాటిస్ఫాక్షన్ లేదు. అండ్ వాళ్ళ కుళ్ళు బుద్ధులు ఇవన్నీ ఆల్రెడీ చూస్తున్నాడు. సంథింగ్ ఇక్కడ హిట్ చేసిందని నేను ఆల్రెడీ చెప్పాను మీ పర్సన్కి. ట్రూత్ని చూస్తున్నారు, ఇంటెన్షన్, మీ ఇంటెన్షన్ ఏంటి అనేది అర్థమైంది ఇప్పుడు అని నేను చెప్పాను. మీ పర్సన్కి మీ ప్రేమ అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడు? ఈ థర్డ్ పార్టీతో ఉన్నప్పుడు. థర్డ్ పార్టీతో ఉంటే మీరు బాగా గుర్తొస్తున్నారు, మీ ప్రేమ అనేది అంతే కదా. మన ప్రేమలు మన దగ్గర ఉన్నప్పుడు అర్థం కాదు, వేరే వాళ్ళ పోయి వాళ్ళు ఆడాపెడా వాయిస్తూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది ఏం కోల్పోయారు అని. సో మీ పర్సన్కి కూడా అంతే, జనరల్ వైజ్ జనరల్ రీడింగ్. మీ పర్సన్కి కూడా మీ ప్రేమ అనేది ఇప్పుడు గుర్తొస్తూ ఉంది. మీతో ఉండుంటే ఈ ప్రపంచాన్నే గెలవచ్చు అని ఒక బూస్టప్ అనేది మీరు ఇస్తారు అని తన ఫీలింగ్ అంట మీ పర్సన్కి. అండ్ మీ పర్సన్కి ఒక ఇంటెన్షన్ కూడా ఉండింది రైట్ now. తన వర్క్ ఆర్ బిజినెస్ ఏదైనా చేస్తూ ఉంటే దాంట్లో మీతో కలిసి ఒక ఆఫర్ ఇవ్వాలని, లేదా కలిసి ఒక అవకా అవకాశం ఇచ్చి కలిసి వర్క్ చేసే మాదిరి ఏదైనా అవకాశం ఉంటే బాగుండు అనే థింకింగ్ అయితే, రీథింకింగ్ అయితే రైట్ now నడుస్తుంది. ఈ పాయింట్ పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా జరిగితే నాకు చెప్పండి. Okay, breaking point right now మీ పర్సన్ అయితే తను యాక్చువల్లీ ఫీల్ అవుతున్నాడు. నేనైతే అది ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది నేను చెప్తా.
Breaking point, breaking point మీ పర్సన్ ఇప్పుడైతే తను అనుకుంటున్నాడు, ఇప్పుడు ఈ ఎలా పడితే అలా ఉన్న మీ పర్సన్ ఇప్పుడైతే లిమిట్గా ఉండాలి, హద్దుల్లో ఉండాలి అని అయితే తను అనుకుంటున్నాడు రైట్ now. And తను కొంచెం ఓవర్వెల్మింగ్ సిచ్యువేషన్లో కూడా ఉన్నాడని చూపిస్తూ ఉంది. ఎందుకు ఎందుకు అలా ఫీల్ అవుతూ ఉన్నారు యూనివర్స్? ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు యూనివర్స్? ఎస్, చెప్పాను కదా మీ పర్సన్ మీతో సపరేషన్లో ఉన్నారు అని. ఇప్పుడు గుర్తొస్తున్నారు, ఇదంతా చెప్పుకొని వచ్చాం ఇక్కడ దాకా. మీ పర్సన్ అయితే మళ్ళీ తిరిగి మీకు అవకాశం ఇవ్వాలి. ఇక్కడ బిజినెస్ రిలేటెడ్ లేదా వర్క్ ఆఫర్ ఏదో మీకు మనీకి సంబంధించి ఆఫర్ ఇవ్వాలని అయితే తను అనుకుంటున్నాడు. దాని గురించే న్యూ బిగినింగ్ మళ్ళీ చేయాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. కానీ ఇక్కడ మీరు కూడా వాల్స్ పెట్టేసి ఉండొచ్చు, ఛీ ఇంకా అసలు నాకు వద్దు అనేలాగా. మీ పర్సన్ ఓవర్వెల్మింగ్ అవుతున్నారు, ఎప్పుడు న్యూ బిగినింగ్ అవుతుంది, ఎలా చేయాలి, ఏం చేయాలి అని అయితే తనైతే ఓవర్వెల్మింగ్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ అయితే సూచిస్తూ ఉంది, అవుతుంది ఖచ్చితంగా. సో ఇది మీ పర్సన్ మీ పైన feelings. Very nice. One thing for sure, me person అయితే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు మీ గురించి. అంటే హిట్ చేసినప్పుడే, ఆ దెబ్బ తగిలినప్పుడే మనకు అర్థమవుతుంది వాస్తవాలు, అప్పుడు దాకా అనిపించదు. అండ్ ఆల్సో వ్యక్తులు కావచ్చు, థింగ్స్ కావచ్చు, మనతో ఉన్నంతసేపు వాటి విలువ మనకు తెలియదు. అవి పోయిన తర్వాతే వాటి విలువ, వాటి అవసరం మన లైఫ్లో ఎంత ఉంది అనేది తెలుస్తుంది. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అనేవి అందుతాయి. సో ఇది ఇవాళ రీడింగ్. నేను మీ Bujji Panyam, signing off. Thank you.